Welcome to Teja T V news.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నాడు ఆపరేషన్ పోలో చర్య ద్వారా భారత సమాఖ్యలో కలిసినటువంటి హైదరాబాద్ రాష్ట్రంలో తలమానికమై ఉద్యమాల ఖిల్లాగా పేరు పొందినటువంటి నల్లగొండ జిల్లాకే మణిపూసగా వెలుగొందుతున్నటువంటి సంస్థ నాగార్జున ప్రభుత్వ కళాశాల. పంతొమ్మిది వందల యాభై ఆరు జూలై ఇరవై రెండో తారీఖు నాడు అలనాటి హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు గారు తన స్వహస్తాలతో ప్రారంభించినటువంటి సంస్థ ఈ కళాశాల. అనేక మంది తెలంగాణ సాయుధ పోరాటవేత్తలు, స్వతంత్ర సంగ్రామ వేత్తలు కలిసి ఔత్సాహికులతో ఏర్పాటు చేసినటువంటి సంస్థ ఈ కళాశాల. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అప్పటి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ నీలం సంజీవరెడ్డి గారు శంకుస్థాపన చేశారు. వారే ఈ కళాశాలకు ప్రభుత్వ స్థాయిని ఇచ్చి ప్రభుత్వం ఆధీనం చేసుకున్నారు. తద్వారా నాగార్జున ప్రభుత్వ కళాశాలగా ఎన్నో తరాలుగా అనేక మంది మేధావులకు ఆలవాలమై ఆటపట్టై ఆదర్శయుతంగా కొనసాగుతూ ఉన్నటువంటి కళాశాల నేడు అడ్మిషన్లలో తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి మూడు స్థానాల్లో వరుసగా మూడు సంవత్సరాలుగా వెలుగొందుతున్నటువంటి కళాశాల. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో మన కళాశాల స్థాపనకు ఆదర్శమూర్తిగా నిలిచినటువంటి అలనాటి మధ్యయుగ రససిద్ధ శాస్త్రవేత్త ఆచార్య నాగార్జునుడు, బౌద్ధ శూన్యవాది అయినటువంటి ఆచార్య నాగార్జునుడి పేరు మీద విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఈ పన్నెండు మెట్లు మొదటి పన్నెండు తరగతులకు గుర్తు కాగా, తమ అభ్యున్నతి కొరకు డిగ్రీ కళాశాలలో సైన్స్, కామర్స్, ఆర్ట్స్లో డిగ్రీ సాధించడానికి అనేక మంది విద్యార్థులు అనేక ఏళ్లుగా ఎక్కుతున్నటువంటి మెట్లు, వాళ్ళ జీవన సోపానాల్లో వాళ్ళ అభివృద్ధి సూచకాలుగా నిలిచినటువంటి మెట్లు. నాగార్జున కళాశాల ప్రధాన భాగంలోకి మనం ఇప్పుడు వచ్చాము. మొట్టమొదట మనకు ఎడం వైపున కళా కళాశాల కార్యాలయము, తర్వాత ప్రిన్సిపల్స్ ఛాంబర్, ప్రిన్సిపల్స్ యొక్క గది ఉన్నది. ఒకనాటి కలెక్టర్లు సైతం గౌరవంగా లేచి నిలిచినటువంటి స్థాయి ఇక్కడ ప్రిన్సిపాల్కి ఉన్నట్లుగా ఐతిహ్యం. ఇప్పుడు మనం చూస్తున్నది కళాశాల ప్రిన్సిపల్స్ ఛాంబర్. భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నటువంటి మహనీయులందరూ కలిసి ప్రారంభిస్తున్నటువంటి చిత్రవుతో ప్రారంభిస్తే ఐఎస్ఓ సర్టిఫికెట్లు, అలానే న్యాక్ ఏ గ్రేడ్ సాధించినటువంటి సర్టిఫికెట్, భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు, అలానే మన జాతిపిత గాంధీ మహాత్ముడు, మనం వివిధ పోటీలలో సాధించినటువంటి క్రీడా స్ఫూర్తిదాయకమైనటువంటి కప్పులు, అలానే ఇవి మనం చూస్తున్నది కళాశాల కార్యాలయం.
కళాశాలకు కార్యనిర్వహణాధికారి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, అట్లానే సూపరింటెండెంట్, అలానే వివిధ స్థాయిల్లో నాన్ టీచింగ్ సిబ్బంది కూడా పనిచేస్తున్నారు. దాదాపు యాభై మంది పనిచేస్తున్నారు. దానికి కేంద్ర స్థానం ఈ కార్యాలయం. ఇక్కడ మనం కార్యాలయ కార్య కార్యకలాపాలన్నీ కూడా నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మనం కళాశాలలోకి అడుగుపెట్టిన తర్వాత కుడివైపున ఉన్నటువంటి భాగంలో మొట్టమొదట పాత రికార్డులకు సంబంధించినటువంటి రూమ్ను చూస్తూ ఉన్నాం. ఇక్కడ రెండు వేల ఏడో సంవత్సరంలో స్వయం ప్రతిపత్తి కళాశాలగా మారిన దగ్గర నుంచి ఇక్కడ మన విద్యార్థుల యొక్క సంబంధించినటువంటి అనేక రికార్డులు భద్రపరచబడి ఉన్నాయి. ఏవైతే అత్యవసరమై ఉంటాయో వాటన్నిటిని కూడా భద్రపరిచి పరిరక్షిస్తున్నటువంటి విభాగం ఇది. తర్వాత పరీక్షల నిర్వహణ విభాగం, ఎగ్జామినేషన్ బ్రాంచ్, తర్వాత పరీక్షల నియంత్రణ అధికారి కార్యాలయం, దాంతోపాటు పరీక్ష నియంత్రణకు సంబంధించిన పరీక్షల నిర్వహణకు సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా నిర్వహించబడేటువంటి సిఓఈ అని పిలుస్తాము, కేంద్ర శాఖగా అనుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ మొత్తం పరీక్షలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. మనకు వృక్షశాస్త్రానికి సంబంధించినటువంటి స్టాఫ్ రూమ్ ఇది. వృక్షశాస్త్రానికి సంబంధించి కూడా అనేక కోర్సులు ఉన్నాయి. దాదాపు తొమ్మిది కోర్సుల దాకా మనకు జీవశాస్త్రాల్లో సాగుతున్నాయి. వృక్షశాస్త్రం, జంతుశాస్త్రానికి సంబంధించి వృక్షశాస్త్రం మ్యూజియం ఇది. వృక్షశాస్త్రానికి సంబంధించినటువంటి అనేక శిలాజాలు, వృక్షశాస్త్రానికి సంబంధించినటువంటి చార్ట్లు అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శించబడుతూ ఉన్నాయి. విద్యార్థులు చేసినటువంటి రికార్డులు, అసైన్మెంట్లు కనపడుతున్నాయి. మళ్ళా వృక్షశాస్త్రానికి సంబంధించి మనం ఇప్పుడు చూస్తున్నటువంటి రెండు ల్యాబుల్లో మొదటి ల్యాబ్ ఇది. ఇక్కడ వివిధ పరికరాలు కనపడుతూ ఉన్నాయి. వృక్షశాస్త్రానికి సంబంధించి విద్యార్థులు చేసేటువంటి ప్రయోగాలన్నీ కూడా ఇక్కడే చేస్తూ ఉంటారు. ధనమూలమిదం జగత్ అని మనకు జ్ఞాపకం చేసేటువంటి వాణిజ్య శాస్త్ర విభాగం. క్రిందకి నేలమాళిగలోకి వెళ్తే మనకు డిపార్ట్మెంట్ ఆఫ్ మైక్రోబయాలజీ ఉన్నది. మారుతున్న కాలానికి అనుగుణంగా కొత్త కోర్సుల్లో భాగంగా మైక్రోబయాలజీ కోర్సు కూడా మనకు వచ్చింది. అలానే బయోటెక్నాలజీ కోర్సు కూడా వచ్చింది. మైక్రోబయాలజీ సూక్ష్మజీవుల యొక్క జీవశాస్త్రం మీద చేసేటువంటి పరిశోధనలకు సంబంధించినటువంటి శాస్త్రం. ఇక్కడ మనం వాటికి సంబంధించిన పరికరాలు, వారు చేసుకునేటువంటి ప్రయోగశాలని మనం చూస్తూ ఉన్నాం. ఈ మైక్రోబయాలజీకి సంబంధించినటువంటి ఛాంబర్ మనం చూడవచ్చు. పైకి మనం వెళ్ళిన వెళ్ళినప్పుడు మనకు బయోటెక్నాలజీ డిపార్ట్మెంట్ కనపడుతుంది. బయోటెక్నాలజీ కూడా జీవశాస్త్రంలో కొత్త కోర్సుగా మనకు వచ్చినటువంటిదే. జీవశాస్త్ర సాంకేతికతను ఎలా వాడుకోవచ్చో అత్యుత్తమ స్థాయిలో బోధన జరుగుతూ ఉన్నటువంటి శాఖ, దాని యొక్క ప్రయోగశాల, అలానే విద్యార్థులు చేసేటువంటి ప్రయోగాలకు సంబంధించినటువంటి అంశాలు మనం ఇక్కడ చూడవచ్చు. తెలుగు భాష, ఉర్దూ భాష, హిందీ భాష ద్వితీయ భాషగా కొనసాగుతూ ఉన్నాయి. వాళ్ళ చిత్రవులన్నీ కూడా ఈ శాఖలో ఉన్నాయి. అనేక మంది ఆధునిక తెలుగు భాషని, అలానే ఇంగ్లీష్ని అంటే మోడర్న్ లాంగ్వేజ్గా టీహెచ్పి కోర్సుని, అలానే ఈహెచ్పి కోర్సులను కూడా ఇక్కడ అభ్యసిస్తూ ఉన్నారు. ఇది మనం చూస్తున్నటువంటి జంతు శాస్త్రానికి సంబంధించిన శాఖ. జంతు వైవిధ్యానికి పక్కనే ఉన్నటువంటి అడవుల్లో ఉన్నటువంటి జంతు వైవిధ్యం, నల్లమల అడవులకు సంబంధించిన కొంత భాగం కూడా నల్లగొండ జిల్లాకు సొంతం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జంతు వైవిధ్యానికి సంబంధించిన పరిశోధనలు కూడా ఈ శాఖ నుంచి జరుగుతూ ఉన్నాయి. ఒక ఎంఆర్పి కూడా దానికి సంబంధించి జరిగి ఉన్నది. విద్యార్థులు చేసినటువంటి అనేక ప్రదర్శన అంశాలు. అలానే ఇప్పుడు మనం ఒక అరుదైనటువంటి జంతు శాస్త్ర మ్యూజియంను చూస్తున్నాం. మానవుని అస్థిపంజరం, సహజమైనటువంటి మానవుని అస్థిపంజరం, అలానే అనేక జంతు అస్థి కళేబరాలు, నమూనాలు, అలానే ఒక పునుగు పిల్లి నమూనా కూడా మనం చూడవచ్చు.